అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి చివరి విడత కింద రెండు వేల రూపాయలను రైతులకు జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారందరికీ కూడా ఈ రైతు భరోసా కింద చివరి విడత రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతుంది. ఒకవేళ మీరు ఇవి కనుక చేసుకోకుండా ఉంటే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ rythu bharosa డబ్బులు అయితే జమ కాదు. కాబట్టి మీరు ఈ రైతు భరోసాకు సంబంధించి ఈ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలి, మనకు ఎప్పటి నుంచి డబ్బులు అనేది వేస్తున్నారు, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి చివరి విడత కింద రెండు వేల రూపాయల నిధులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక కేంద్ర ప్రభుత్వం తరపున అయితే ఈ డబ్బులు అయితే వస్తుందండి. ఇక ఎప్పుడు విడుదల చేసినా కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి రైతుల ఖాతాల్లోకి rythu bharosa, pm kisan పథకాల ద్వారా ఏడాదికి పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే ఇస్తాయి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున రెండు విడతల డబ్బులు, అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున మనకు పదిహేను విడతల డబ్బులు అయితే pm kisan డబ్బులు అయితే విడుదల కావడం జరిగింది. ఇక ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఈ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ rythu bharosa, పిఎం కిసాన్కి సంబంధించి ఈ ఏడాదికి సంబంధించి చివరి విడత డబ్బులను కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి రైతుల ఖాతాల్లోకి రెండు వేల రూపాయలనైతే జమ చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇలాంటి వారికి మాత్రమే ఈ rythu bharosa, pm kisan డబ్బులు జమ అవుతుందని మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.